Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి దేవా. ఇదిగో ప్రతి దినంలాగే ఈ దినము కూడా నీ వాక్యాన్ని మాకు వినిపించబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభు రక్షకుని యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 25వ అధ్యాయం 4 నుండి 5 వచనములు. వెండిలోని మష్టు తీసివేసినయెడల పుటము వేయువాడు పాత్రయొకటి సిద్ధపరచును. రాజు ఎదుటనుండి దుష్టులను తొలగించినయెడల అతని సింహాసనము నీతి వలన స్థిరపరచబడును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, సామెతల గ్రంథంలోని ఈ 25వ అధ్యాయం 4, 5 వచనాలు ఒకదానికొకటి పోలికతో కూడిన లోతైన సత్యాన్ని బోధిస్తున్నాయి. ఈ రెండు వచనాలు శుద్ధీకరణ మరియు పరిశుభ్రత యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఉంటున్నాయి. ఈ యొక్క మొదటి వచనం అనగా 4వ వచనంలో వెండిలోని మష్టు అంటే కల్మషం తీసివేసినయెడల పుటము వేయువాడు అంటే కమ్మరి పాత్ర ఒకటి సిద్ధపరచును అని అంటూ ఉంది. దీని అర్థం ఏంటి? వెండిని దాని సహజ రూపంలో ఉన్నప్పుడు అది ముడి ఖనిజంగా ఉంటుంది. అందులో అనేక మలినాలు అంటే మష్టు కలిసి ఉంటాయి. ఒక కమ్మరి లేదా లోహాన్ని శుద్ధి చేసేవాడు ఆ మలినాలను వేరు చేసి స్వచ్ఛమైన వెండిని పొందుతాడనమాట. అలా శుద్ధి చేసిన వెండితోనే విలువైన ఉపయోగకరమైన పాత్రలు లేదా ఆభరణాలు తయారు చేయగలుగుతాడు. మలినాలు ఉన్నంత వరకు ఆ వెండి పూర్తి విలువను పొందదు. దాన్ని ఏ ఉపయోగకరమైన వస్తువుగా మార్చలేం. వెండిని శుద్ధి చేసేందుకు ఎంతో శ్రద్ధ, నిపుణత అవసరం. కొలిమిలో మంట ఎక్కువగాని తక్కువగాని కాకూడదు. అలాగే దేవుడు తన పిల్లలను విషమ పరీక్షలనే కొలిమికి గురి చేయడంలో ఎంతో జాగ్రత్త వహిస్తాడు, ఎంతో ఓపిక చూపుతాడు. మనం ఈ భూమిపై ఉన్న కాలంలో కూడా విషమ పరీక్షలు ఎడతెరిపి లేకుండా రావు. మనల్ని వేడిమిలో ఎంతకాలం ఉంచాలో దేవునికి తెలుసు. ఆ పరీక్షలో తన ప్రజల పట్ల తన ఉద్దేశం అంతా నెరవేరిన తర్వాత దేవుడు చాలు అంటాడు. అప్పుడు తన ప్రజలకు గొప్ప దీవెనలు ప్రసాదిస్తాడు. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 10వ వచనం, తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీరు శ్రమపడిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచునని సెలవిస్తూ ఉంటున్నది. ముందు బాధలు, తర్వాత మహిమ. ఇదే క్రీస్తు అనుభవించిన క్రమం కూడా.
దేవుడు విశ్వాసులు కూడా నియమించిన పద్ధతి ఇదే. బాధలు, కష్టాలు అనుభవిస్తున్న మనల్ని దేవుడు వాటన్నిటి నుంచి క్షేమంగా నడిపించి ఇంతకు ముందు కంటే మనల్ని బలవంతులుగా చేస్తానని మాట ఇస్తున్నాడు. ఒకసారి ఆలోచించండి. తమ పిల్లలను ప్రేమించని తల్లిదండ్రులు అడపాదడపా ఒక చెంపదెబ్బ మినహా మరి ఏ విధమైన క్రమశిక్షణ లేకుండా పెంచుతారు. దేవుడు తన పిల్లలను ప్రేమిస్తున్నాడు కాబట్టి జాగ్రత్తగా వారికి క్రమశిక్షణ నేర్పుతాడు. విషమ పరీక్షలు మాకు వద్దని మనం తోసిపుచ్చితే శుద్ధి కావడానికి, పవిత్రం చేయబడటానికి నిరాకరిస్తున్నాం అన్నమాట. తన పిల్లల్లో ప్రతి వ్యక్తిని దేవుడు పరీక్షిస్తాడు, క్రమశిక్షణ నేర్పిస్తాడు. మనం ఏమై ఉన్నామో దానిని, మన ఆలోచనలను, మన నమ్మకాలను, మన చర్యలను అన్నిటినీ ఆయన పరీక్షకు గురి చేసి శోధిస్తాడు. ఆయన మీద నమ్మకం ఉంచిన వారికి ఈ లోకం పరీక్షా ప్రదేశం. దేవుని వెండిని అనగా విశ్వాసులను శుద్ధి చేసే కొలిమి ఇది. అంటే ఇక్కడ దేవుడు నమ్మకాన్ని, గుణాలను శుద్ధి చేస్తూ వికసింపజేస్తూ ఉన్నాడు. ఇది ఒక అరణ్య ప్రాంతం, ఒక ఎడారి. ఇక్కడ కఠినులైన మనుషులు విశ్వాసులను వేటాడి పట్టుకుని వారిపై మోయరాని బరువులు మోపడం, గర్విష్ఠులు వారిపై స్వారీ చేస్తూ వారిని ధూళిలో తొక్కివేయడం జరుగుతున్నది. అయితే ఇదంతా దేవుని మంచి ఉద్దేశాలు నెరవేరేందుకే. ఈ లోకాన్ని దేనితో పోల్చాలి? ఇది దేవునికి చెందిన లోహాన్ని ముందు కొలిమిలో కాల్చిన తర్వాత నీటిలో ముంచడం ద్వారా చేవపట్టడం, పదును చేయడం జరుగుతున్న స్థలం. ఈ విధంగా పవిత్రులు దృఢపడతారు. దావీదు వ్యక్తిగత జీవితంలో ఇలానే జరిగింది. నిజంగా దేవునికి చెందిన వారందరి జీవితాల్లో కూడా ఇలాంటిదే జరుగుతూ ఉంటుంది. ఈ వచనాల్లో ఈ పనులన్నీ చేస్తున్నది మనుషులే అయినప్పటికీ వాటి వెనక ఉన్నది మాత్రం దేవుని హస్తమని గమనించండి. అలా విధంగా ఈ సూత్రాన్ని సామెతల గ్రంథం 25వ అధ్యాయం 5వ వచనంలో రాజుల పాలన కూడా అన్వయిస్తూ ఉంటుంది. రాజు ఎదుటుండి దుష్టులు తొలగించడలా అతని సింహాసనం నీతి వల్ల స్థిరపరచబడును అని 5వ వచనం సెలవిస్తా ఉంది. వెండిలో మలినాలు ఉన్నట్లే ఒక రాజు పాలనలో కూడా దుష్టులు, అవినీతిపరులు, మోసగాలు మరియు న్యాయాన్ని పక్కన పెట్టే వ్యక్తులు ఉంటారు. ఈ దుష్టులు వెండిలోని మష్టు లాంటి వారు. వారు పరిపాలనను కలుషితం చేస్తారు, న్యాయాన్ని పక్కదారి పట్టిస్తారు మరియు రాజ్యంలో అస్థిరతకు కారణమవుతారు. ఒక రాజు తన పరిపాలన స్థిరంగా, న్యాయంగా మరియు నీతివంతంగా ఉండాలని కోరుకుంటే ఆ రాజు తన సన్నిధి నుండి, తన పరిపాలన నుండి ఈ దుష్టులను తొలగించాలి. దుష్టులను తొలగించడం ద్వారానే అతని సింహాసనం నీతి వలన స్థిరపడుతుంది. అంటే అతని పాలన స్థిరంగా, న్యాయంగా మరియు ప్రజలకు విశ్వసనీయంగా ఉంటుంది. కీర్తనల 101వ అధ్యాయంలో దావీదు తీసుకున్న నిర్ణయాలకు ఈ నియమం వెన్నెముక. తాను చెడుతనానికి దూరంగా ఉండాలని, చెడ్డవారిని తన భవనంలో గాని రాజపాలన వ్యవహారంలో గాని పని చెయ్యనివ్వకూడదని దావీదు తీర్మానించుకున్నాడు. దేవునికి విశ్వాసపాత్రులైన వారిని, యథార్థ హృదయం గల వారిని ఎన్నుకున్నాడు. కేవలం బంధువులని, స్నేహితులని లేక తన వంశానికి గుంపు చెందిన వారిని ఎవరిని పనివారుగా, మంత్రులుగా, ఉద్యోగులుగా తీసుకునేందుకు అతడు ఒప్పుకోలేదు. ఇలాంటి బంధుప్రీతి ఎంతటి నాశన కారణమో, అవినీతికి, అధికార దుర్వినియోగానికి అది ఎంతగా దారితీస్తుందో అతనికి తెలిసి ఉంటుంది.
చెడ్డవారు, కొండలు చెప్పేవారు, గర్విష్ఠులు, మోసగాళ్ళు, అబద్ధికులు మొదలైన వారు, వారు ఎవరైనా సరే తన పనిలో, తన రాజ్యంలో వారికి స్థానం లేదు. ఈ రోజుల్లో మనకు కూడా ఇలాంటి జ్ఞానం, పవిత్రత, దృఢనిశ్చయం ఉన్న నాయకులు ఎంతో అవసరం. వ్యర్థమైన విషయం, చెడ్డ విషయం దేన్ని అతడు ఆదర్శంగా తీసుకోడు. అలాంటి వాటిని గురించి ఆలోచించడానికి కూడా అతనికి ఇష్టం లేదు. మనం దుష్టత్వాన్ని ముట్టుకుంటే అది మనకు అంటుకుపోవచ్చునని అతనికి తెలుసు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 33వ వచనం అంటుంది, మోసపోకుడి, దుష్ట సాంగత్యం మంచి నడవను చెరుపునని. అందువల్ల చెడుతనానికి, చెడ్డవారికి దూరంగా ఉండిపోయాడు. అందుకే దావీదు దేవునికి ఇష్టానుసారంగా జీవించగలిగాడు. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఎవరైనా సరే పరిపాలనలో ఉంటున్నారా, అధికారంలో ఉంటున్నారా? అయితే దేవుడు చేస్తున్నటువంటి ఈ సూచనను గమనించండి. మీ పాలన అద్భుత రీతిగా నడవాలి అని అంటే ఒక పద్ధతిలో మంచిగా దేవునికి ఇష్టమైన రీతిలో నడవాలి, మీరు దీవెనలు పొందుకోవాలంటే దావీదు తీసుకున్న నిర్ణయాన్ని మీరు తీసుకోండి. అది ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే విశ్వాసులంగా వ్యక్తిగత జీవితంలో మనకెదురయ్యేటటువంటి ప్రతి కష్టము, ప్రతి నష్టము అన్నీ కూడా అది మనం మేలు కొరకే జరుగుతున్నాయి. దేవుని తెలియకుండా ఏది మన మీదికి రాదు. మనల్ని ముట్టుకోవడం అంటే తన కనుగుడ్డు ముట్టినట్టేనని ప్రభు సెలవిస్తున్నాడు కదా. కాబట్టి ఆయన తెలియకుండా ఏ శ్రమ, కష్టం రాదు. అనుమతించబడింది అంటే అది మన మేలు కొరకే, మనలో ఉన్న లోపాలను సరిచేసుకోవడానికి, మనం శుద్ధి కావడానికి, ఆయన సన్నిధిలో నిందారహితులుగా ఉండటానికి. కాబట్టి ఈ వాక్యం విన్నటువంటి వారు దయచేసి తమ జీవితంలో వస్తున్న ఏ బాధ అయినా సరే, కష్టమైన కల దేవుడి మహా ఉద్దేశం ఉందని గమనించి కష్టాలలో, శ్రమలలో కూడా సంతోషించండి. కాబట్టి ఈ సామెతలు చెప్పేటువంటి విషయం ఏంటంటే, ఒక వస్తువు లేదా వ్యవస్థ దాని నిజమైన సామర్థ్యాన్ని లేదా విలువను పొందాలంటే దానిలోని మలినాలను లేదా ప్రతికూల అంశాలను తొలగించడం అవసరం. వెండి విషయంలో ఇది భౌతిక మలినాలైతే, పాలన విషయంలో అది దుష్టుల ప్రభావం. రెండింటిలోనూ శుద్ధీకరణ ప్రక్రియ అనేది మెరుగైన ఫలితాలకు, స్థిరత్వానికి మరియు విలువకు దారితీస్తుంది. ఇది నాయకత్వంలో నైతికత, న్యాయం మరియు కఠినమైన నిర్ణయాల ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంటుంది. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడైన దేవా, ఈ సామెతల గ్రంథం ద్వారా నువ్వు మాకు నేర్పిస్తున్న విలువైన సత్యాలకై మీకు కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాం తండ్రి. మరి ఈ యొక్క సామెతల గ్రంథం 25వ అధ్యాయం 4 నుండి 5 వచనాలలోని వెండిలోని మస్టును తీసివేస్తేనే పాత్ర సిద్ధమయ్యేలా, రాజు ఎదుట దుష్టును తొలగిస్తేనే సింహాసనం నీతితో స్థిరపడేలా, మా జీవితాల్లో మరియు మా దేశంలో నీతి న్యాయం ఉండాలని మీరు కోరుకుంటున్నారని మేము గ్రహిస్తున్నాం. ప్రభా, మా హృదయాలను శుద్ధి చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మాలో ఉన్న స్వార్థం, అబద్ధం, ప్రతీకారం మరియు ప్రతికూల ఆలోచనలని మస్టును తొలగించండి. మీ పరిశుద్ధాత్మ ద్వారా మమ్మల్ని పుటం వేసి మీ మహిమ కొరకు ఉపయోగపడే పాత్రలుగా మమ్మల్ని స్థిరపరచండి. మా నాయకులను, పాలకులను కూడా మీరు దర్శించండి. వారి ఎదుటి దుష్టులను, అవినీతి పరులను, అన్యాయంగా చేసేవారిని తొలగించటానికి వారికి ధైర్యాన్ని, జ్ఞానాన్ని ప్రసాదించండి. వారి సింహాసనాలు నీతితో స్థిరపడాలని, తద్వారా ప్రజలు న్యాయమైన పరిపాలన కింద సుఖశాంతులతో జీవించగలరు. మా సంఘాలలో, కుటుంబాలలో మరియు సమాజంలో కూడా ఈ శుద్ధీకరణ జరగాలి. ప్రతి చోట నీతి, సత్యం వెల్లివిరియాలి. మీ న్యాయం, మీ శాంతి మా మధ్య నిలిచి ఉండాలి. అట్టి కృపను మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. ఈ వచనంలోని ప్రతి అంశం ప్రభా మా హృదయంలో నిలిచిపోయేలా, అది నూరంతలుగా ఫలించేలా నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. మా జీవితంలో వచ్చే ప్రతి కష్టాన్ని, నష్టాన్ని బట్టి సనుగుకుండా, గొనక్కుండా, అది మా మేలు కొరకే, మమ్మల్ని సరిచేయడానికే అని నమ్మి, మాలో ఉన్న ప్రతి మలినాన్ని తొలగించుకోవడానికి, మాలో ఉన్న పాప మాలిన్యాన్ని తొలగించుకోవడానికి నీ సన్నిధిలో తండ్రి మరి పశ్చాత్తాపం పడి, తండ్రి క్రీస్తు యొక్క రక్తంలో మా పాపలను కడిగివేసి నీ సన్నిధిలో నిదారహితులుగా జీవించటానికి నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి, ఈ విన్నపములన్నీ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో బ్రతిమాలి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.